Welcome to J P study. చూడండి, విద్యా దృక్పథాలు, దాంట్లో నుంచి విద్యా హక్కు చట్టానికి సంబంధించి రెండు వేల తొమ్మిది ఏ ఒక్క బిట్టు మిస్ కాకుండా డిఎస్సికి, టెట్కి అందరికీ చూడండి ఒకసారి మొత్తం బిట్స్ ఇందులో కవర్ చేశాను, ఒకసారి చూద్దాం. మరి విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది మన దేశంలో ఏ తేదీ నుంచి అమల్లోకి వచ్చింది? రెండు వేల పది ఏప్రిల్ ఒకటి. విద్యా హక్కు చట్టం ప్రకారం బాలలు ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు ఎలా ఒకే తరగతిలో మళ్ళీ రెండో సంవత్సరం విద్యార్థిని కొనసాగించకూడదు. విద్యా హక్కు చట్టం ప్రకారం బాలలు ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు కూడా ఒకే తరగతిలో రెండుసార్లు ఆ విద్యార్థిని చదివించకూడదు. ప్రాథమిక విద్య పూర్తయ్యే వరకు బోర్డు పరీక్షలు అవసరం లేదని పేర్కొన్నదేది? విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది. స్వాతంత్రానికి ముందు మొదటిసారిగా ఏ కమిషన్ ఉచిత విద్య ప్రాధాన్యం గురించి ప్రస్తావించింది? హంటర్ కమిషన్ పద్దెనిమిది వందల ఎనభై రెండులో. స్వాతంత్రానంతరం భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలబాలికలకు ఉచిత విద్యను అందించాలని పేర్కొంది? నలభై ఐదవ ఆర్టికల్. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది రాజ్యసభ ఆమోదం ఎప్పుడు పొందింది? జూలై ఇరవై రెండు వేల తొమ్మిది. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది లోక్సభ ఆమోదం ఎప్పుడు పొందింది? ఆగస్ట్ నాలుగు రెండు వేల తొమ్మిది. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది రాష్ట్రపతి ఆమోదం ఎప్పుడు పొందింది? ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల తొమ్మిది. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలో ఉన్న అధ్యాయాలు, సెక్షన్లు వరుసగా ఏంటి? ఏడు అధ్యాయాలు, ముప్పై ఎనిమిది సెక్షన్లు. పద్నాలుగు సంవత్సరాలలోపు బాలబాలికలను గనులు, ఫ్యాక్టరీలు, ఇతర ప్రమాదకర పనులలో ఉంచరాదు అని తెలిపే ఆర్టికల్ ఏది? పద్నాలుగవ ఆర్టికల్. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రాథమిక పాఠశాల ఒక విద్యా సంవత్సరంలో కనీసం ఎన్ని రోజులు పనిచేయవలసి ఉంటుంది? రెండు వందల రోజులు. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది మన దేశంలో ఎక్కడ అమలు జరగలేదు? జమ్మూ కాశ్మీర్లో అమలు జరగలేదు. ఆవాస ప్రాంతానికి ఒక కిలోమీటర్ పరిధిలో ఏముండాలి? ప్రాథమిక పాఠశాల ఉండాలి. మూడు కిలోమీటర్ల పరిధిలో ఏముండాలి? ప్రాథమికోన్నత పాఠశాల ఉండాలి అని తెలిపింది ఏది? విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది సెక్షన్ ఆరు. బాలల హక్కుల పరిరక్షణకు ప్రతి ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని సూచించింది ఏది? విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది. పాఠశాలలో నిరంతర సమగ్ర మూల్యాంకనం అమలు చేయాలని విద్యా హక్కు చట్టం ఏ సెక్షన్లో తెలియజేస్తుంది? ఇరవై తొమ్మిదవ సెక్షన్లో తెలియజేస్తుంది. ఒక ప్రాథమిక పాఠశాలలో ఇరవై రెండు మంది విద్యార్థులు ఉన్నారు. అయితే విద్యా హక్కు చట్టం ప్రకారం ఎన్ని ఉపాధ్యాయుల పోస్టులు మంజూరు చేయాలి? ఇద్దరు. ఇద్దరు ఎస్జిటిలను మంజూరు చేయాలి. విద్యకు సంబంధించిన ఖర్చును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలి అని విద్యా హక్కు చట్టంలో ఏ సెక్షన్ తెలుపుతుంది? ఏడు.
ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య ఏ రాజ్యాంగ సవరణ ప్రకారం ప్రాథమిక విద్యగా మారింది? ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ప్రకారం ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య ప్రాథమిక విద్యగా మారింది. ప్రాథమిక పాఠశాలల్లో అడ్మిషన్ కోసం ఒక విద్యార్థి నుంచి ఆ పాఠశాల యాజమాన్యం పదివేల రూపాయలు బిల్డింగ్ ఫండ్గా వసూలు చేసింది. అయితే ప్రభుత్వం ఆ పాఠశాల యాజమాన్యానికి ఎంత జరిమానా విధించవలసి ఉంటుంది? లక్ష వరకు విధి విధించవలసి ఉంటుంది, లక్ష రూపాయలు. విద్యా హక్కు చట్టం ప్రకారం బాలలు అంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు ఉన్న బాల బాలికలను బాలలు అంటారు. ఎలాంటి విద్యా అర్హత లేని పన్నెండు సంవత్సరాల బాలుడు ఒక పాఠశాలకు వెళ్ళి తను ఆ పాఠశాలలో వయసుకు తగిన తరగతిలో చేర్చుకోమని అడిగితే ఆ పాఠశాల యాజమాన్యం ఏం చేయాలి? వెంటనే చేర్చుకోవాలి. విద్య సామాజిక భద్రత అనేవి విద్య సామాజిక భద్రత అనేవి బాలల హక్కుల్లో ఏ వర్గీకరణలో ఉంటాయి? అభివృద్ధి చెందే హక్కులో. విద్యార్థికి బదిలీ పత్రం లేదనే కారణంతో ప్రవేశం నిరాకరించకూడదని తెలిపింది ఏది? విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాల అభివృద్ధి ప్రణాళికను తయారు చేసేది ఏది? ప్రా పాఠశాల యాజమాన్య కమిటీ. ఉపాధ్యాయులు జనగణమన, ఎన్నికల విధులు, ప్రకృతి వైపరీత్యాల సమయంలో సాయం లాంటి పనులు నిర్వహించి నిర్వహించాల్సి ఉంటుందని పేర్కొన్న సెక్షన్ ఏది? సెక్షన్ ఇరవై ఏడు. విద్యా హక్కు చట్టంలో సెక్షన్ ఇరవై ఒకటి ఏ అంశానికి సంబంధించింది? బడిలో పాఠశాల యాజమాన్యం కమిటీ ఏర్పాటుకు సంబంధించిన సెక్షన్ ఏది? సెక్షన్ ఇరవై ఒకటి. విద్యా హక్కు చట్టం ప్రకారం రెండు వేల తొమ్మిది ఎలిమెంటరీ విద్యగా ఏ ఏ తరగతులను పే తరగతులను పేర్కొనింది? ఒకటి నుంచి ఎనిమిది తరగతులను విద్యా హక్కు చట్టం ఎలిమెంటరీ విద్యగా పేర్కొనింది. ఎవరైనా గుర్తింపు లేకుండా పాఠశాలను నిర్వహించినట్లయితే ఎంత జరిమానా విధించాలి? ఒక లక్ష రూపాయలు. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఏ పాఠశాల అయినా బాల బాలలకు ఎంపిక పరీక్ష నిర్వహిస్తే ప్రభుత్వం ఎంత జరిమానా విధిస్తుంది? మొదటి తప్పుకేమో ఇరవై ఐదు వేలు, రెండోసారి ప్రతి తప్పుకి యాభై వేలు విధిస్తుంది. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఆరు నుంచి ఎనిమిది తరగతుల వరకు బోధించే ప్రతి ఉపాధ్యాయుడికి బోధనకు వారానికి ఎన్ని గంటల సమయం కేటాయించాలి? నలభై ఐదు గంటలు. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం విద్యార్థులకు సమకూర్చాల్సిందేంది? శిక్షణ పొందిన ఉపాధ్యాయుణ్ణి సమకూర్చాలి. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాలలో ఏర్పాటు చేసిన పాఠశాల యాజమాన్యం కమిటీలో మహిళలు ఎంత శాతం ఉండాలి? యాభై శాతం ఉండాలి. విద్యార్థికి జనన ధృవీకరణ పత్రం లేదనే నెపంతో ప్రవేశం ని నిరాకరించకూడదు అని విద్యా హక్కు చట్టంలోని ఏ సెక్షన్ తెలియజేస్తుంది? Section fourteen.
ఒక ప్రాథమిక పాఠశాలలో నూట యాభై ఒక్క మంది పిల్లలు ఉన్నారు. అయితే విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఆ పాఠశాలలో ఉండాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య ఎంత? ఐదు మంది ప్రాథమిక ఉపాధ్యాయులు, ఒక ప్రధాన ఉపాధ్యాయుడు ఉండాలి. ఒక ప్రాథమిక విద్య ఒక ప్రాథమిక పాఠశాలలో ప్రభుత్వం నిర్దేశించిన ఫీజు కంటే అదనంగా పదహైదు వందల రూపాయలు వసూలు చేశారు. అయితే ఆ విద్యా హక్కు చట్టం ప్రకారం ఈ పాఠశాలకు ఎంత జరిమానా విధించాలి? పదహైదు వేల రూపాయలు విధించాలి. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఒకటి నుంచి ఐదు తరగతులకు ఒక విద్యా సంవత్సరంలో బోధనా గంటలు ఎన్ని? ఎనిమిది వందల గంటలు. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను పొందడం ఏ రకమైన హక్కు? స్వేచ్ఛ హక్కు. ఆర్టీఈ యాక్ట్ ఆర్టీఈ యాక్ట్ రెండు వేల తొమ్మిదిలోని ఇరవై మూడవ సెక్షన్ ప్రకారం ఉపాధ్యాయ అర్హతలను నిర్ణయించేది ఏది? ఎన్సిటిఈ. డిసెంబర్ పదిని ఏ దినంగా పాటిస్తారు? మానవ హక్కుల దినంగా పాటిస్తారు. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలో ప్రకారం ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యా హక్కు ఏ అధ్యాయంలో ఉంది? అధ్యాయం రెండులోనిది. పాఠశాల ప్రమాణాలు గురించి విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఏ అధ్యాయంలో కలదు? అధ్యాయం ఏడులో. ఆర్టీఈ యాక్ట్ రెండు వేల తొమ్మిది ప్రకారం జాతీయ పర్యవేక్షణ కమిటీలో చైర్మన్తో సహా ఎంతమంది ఉంటారు? పదహైదు మంది ఉంటారు. విద్యా హక్కు చట్టంలో బాలల హక్కుల సంరక్షణను ఏ అధ్యాయంలో చర్చించారు? ఆరవ అధ్యాయంలో బాలల హక్కుల సం సంరక్షణను గురించి చర్చించారు. విద్యా హక్కు చట్టం ప్రకారం పాఠశాలలో ఉపాధ్యాయుల పోస్టులు ఖాళీలు ఎంత శాతం మించరాదు? పది శాతం కంటే ఎక్కువ మించరా ఖాళీగా ఉండరాదు. ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం సెక్షన్ ఇరవై ఆరు దేన్ని తెలియజేస్తుంది? ఉపాధ్యాయుల ఖాళీలను భర్తీ చేయడం గురించి తెలియజేస్తుంది. జాతీయ ప్రణాళిక చట్టం రెండు వేల ఐదులో ఉన్న అధ్యాయాల సంఖ్య ఎంత? ఐదు. పిల్లలను శారీరకంగా మానసికంగా శిక్షించకూడదని విద్యా హక్కు చట్టంలోని ఏ సెక్షన్ తెలియజేస్తుంది? పదిహేడవ సెక్షన్. బోధనాభ్యాస ప్రక్రియ ఏ విధంగా ఉండాలి? పిల్లల్లో సృజనాత్మకత పెంచే విధంగా ఉండాలి. గణిత విద్యా బోధన లక్షణాన్ని జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం ఏమని పేర్కొంది? పిల్లల్లో తార్కిక తార్కిక జ్ఞానాన్ని పెంపొందించడం అని పేర్కొనింది. జాతీయ ప్రణాళిక చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం బోధన యొక్క ఉద్దేశం ఏంటిది? విద్యార్థికి జ్ఞాన నిర్మాణాన్ని అందించడం. Thank you for watching. Please like, share and subscribe. దీంతోపాటు మీకు ఎన్పిఈ రెండు వేల ఇరవై దానికి సంబంధించిన బిట్స్ కంప్లీట్ వీడియో ఇన్ఫర్మేషన్ కింద లింక్ ఇస్తాను. ఎవరైనా చూడని వాళ్ళంటే చూడండి. Thank you for watching.